ఇప్పుడు నేను చెప్పబోయే ఈ విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. లేదంటే మీ మొబైల్లో ఉంటున్న WhatsApp, Snapchat, Telegram, Signal ఇలాంటి సోషల్ కమ్యూనికేషన్కి సంబంధించిన apps ఏవి కూడా ఇకపై మీ మొబైల్లో పనిచేయవండి. అవునండి, నేను చెప్పింది నిజం. అదేంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక కొత్త రూల్ తేయబోతుందండి. అదేంటంటే ఫర్ ఎగ్జాంపుల్ వాట్సాప్నే తీసుకోండి. వాట్సాప్లో మనం లాగిన్ అయ్యేటప్పుడు మన యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చి లాగిన్ అవుతాం కదా. అలా లాగిన్ అయిన తర్వాత ఆ WhatsApp mobile నెంబర్కి సంబంధించిన SIM కార్డ్ అనేది ఆ మొబైల్లో లేకపోయినా సరే ఆ WhatsApp అనేది పనిచేస్తుంది కదా. ఇకపై అలా కుదరదండి. ఆ WhatsApp mobile నెంబర్కి సంబంధించిన SIM కార్డ్ అనేది ఆ మొబైల్లో ఉంటేనే ఆ WhatsApp అనేది పనిచేస్తుందండి. లేకపోతే ఆ WhatsApp అనేది ఆటోమేటిక్గా లాగౌట్ అయిపోతుందండి. ఒక WhatsApp విషయమే కాదండి, Snapchat, Telegram, Signal ఇలాంటి apps కూడా ఈ విధమైన రూలే వర్తిస్తుందండి. ఎందుకు ఈ విధమైన రూల్ అనేది గవర్నమెంట్ తీసుకొస్తుందంటే, సైబర్ నేరగాళ్ళు ఏం చేస్తున్నారంటే WhatsApp లో వారి యొక్క మొబైల్ నెంబర్ ద్వారా మొదట లాగిన్ అయిన తర్వాత ఆ WhatsApp mobile నెంబర్కి సంబంధించిన SIM కార్డ్ అనేది తీసేసి ఆ WhatsApp ద్వారా మళ్ళీ కొంతమందికి మీ యొక్క వెహికల్ చాలానా పెండింగ్ లో ఉంది, బ్యాంక్ ఈకేవైసీ అని, లేకపోతే పార్ట్ టైం జాబ్ అని ఇలా లింక్స్ పంపిస్తున్నారు కదా. అలా పంపించేటప్పుడు మళ్ళీ కొంతమంది తెలుసో తెలియకో ఆ లింక్స్ పై క్లిక్ చేయడం కారణంగా వారి యొక్క మొబైల్ అనేది హ్యాక్ చేస్తున్నారు. హ్యాక్ చేయడం కారణంగా వాళ్ళని కనిపెట్టడం ద్వారా మనకు కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ వారి యొక్క WhatsApp mobile నెంబర్కి సంబంధించిన SIM కార్డ్ అనేది తీసేసి ఆ WhatsApp తోని మనకి మెసేజ్ చేస్తున్నారు. కాబట్టి ఇకపై ఆ విధంగా జరగకుండా గవర్నమెంట్ అనేది ఆ WhatsApp mobile నెంబర్కి సంబంధించిన SIM కార్డ్ అనేది ఆ మొబైల్లోనే ఉంటే ఆ మొబైల్ నెంబర్ ద్వారా వాళ్ళు ట్రాక్ చేసి కనిపెట్టడం ఈజీ అవుతుంది. అందు కారణం చేత ఈ విధమైన రూల్ అనేది తీసుకొస్తుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.